పెద్ద రచ్చే జరిగింది అప్పుడు. కానీ ఇప్పుడు ఎందుకు మాట్లాడట్లేదు అనేది ఈయన రేజ్ చేస్తున్న పాయింట్ కూడా. ఒక రకంగా టీడీపీ కూడా ఇప్పుడు అధికారంలోకి వచ్చారు కాబట్టి, ఎన్డీఏలో ఉన్నారు కాబట్టి సైలెంట్ అవుతుందా?
దీంట్లో మాట్లాడడానికి ఏమైనా ఉంటాయి కదా పాయింట్. బ్లాక్ ఫర్నేస్ మూసేశారు కాబట్టి స్టీల్ ప్లాంట్ మూతపడిపోతుందని ఏం మాట్లాడతారు దాంట్లో?
హ్మ్. హ్మ్.
ఇంతకుముందు మూత ఉందని వాళ్ళకే తెలుసు, 4 ఏళ్ళు లేదని, ఒక ఏడాది చివరిలో వచ్చిందని తెలుసు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ పాయింట్ అల్లా ఏంటంటే వీళ్ళు చెప్తున్నటువంటి రూట్లో లేదు.
హ్మ్.
ఇంకా ప్రభుత్వం స్పష్టమైన విధానం ప్రకటించాలి. వీళ్ళు కొంచెం రెచ్చగొడుతున్నారు వాళ్ళని, అంత మించి ఏం లేదు.
అవునవును. హ్మ్. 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 హ్మ్.
స్పష్టత రావాల్సి ఉంది.
హ్మ్.
స్టీల్ ప్లాంట్ ఖచ్చితంగా అసలు విశాఖ ఈ స్టేజ్కి వచ్చిందంటే స్టీల్ ప్లాంట్ వల్ల.
హ్మ్. అవును.
దానికోసం వచ్చినటువంటి ఉద్యోగులందరూ ఆ చుట్టుపక్కల ఇల్లు ఏర్పాటు చేసుకోవడం, వీటిటన్నిటి కారణంగానే గాజువాక ఈ ప్రాంతం అంతా అభివృద్ధి చెందింది.
హ్మ్. హ్మ్.
దాంట్లో ప్రొడక్ట్ అయినటువంటి వాటిది ఎక్స్పోర్టు, దానికి కావాల్సినటువంటి రా మెటీరియల్ ఇంపోర్టు, వీటి వల్ల రైల్వే బాగుపడింది, పోర్టులు బాగుపడ్డాయి.
హ్మ్. హ్మ్.
వన్ బై వన్ దాని సైమల్టేనియస్ డెవలప్మెంట్లో దాని పాత్ర ఉంది. ఇది నష్టాల్లో ఉండొచ్చు, కానీ టోటల్ వైజాగ్ ఆర్థిక వృద్ధిలో దాని పాత్ర అనేది తీసేయలేము.
హ్మ్. హ్మ్.
కాబట్టి స్టీల్ ప్లాంట్ ఖచ్చితంగా ఉండాలా, ఉద్యోగులు సిన్సియర్గా ఎఫర్ట్ పెట్టి చేసుకురావాలి. కానీ ప్రభుత్వం దగ్గరే, ఇది కేంద్ర ప్రభుత్వం దగ్గర వైఫల్యం ఉంది, రాష్ట్ర ప్రభుత్వం చేసేది ఏం లేదు అందులో.
అంటే అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్డీఏతో కలిసిన తర్వాత స్టీల్ ప్లాంట్ విషయంలో టీడీపీ స్టాండ్ ఏమన్నా మార్చుకుందని ఇప్పుడు అనుకోవచ్చా? ఇంకా అనుకోలేమా?
బేసిక్గా రాష్ట్ర ప్రభుత్వాలు అనేది పెద్ద డ్రామా అండి. ఇందులో రాష్ట్ర ప్రభుత్వానికి ఏం సంబంధం లే, ఇంతకు ముందున్న ప్రభుత్వానికైనా ఈ ప్రభుత్వానికైనా కేవలం రాజకీయ ఉపన్యాసాలు ఇవ్వడానికి పనికొస్తారు.
హ్మ్. అంతేనా? హ్మ్. హ్మ్.
అప్పట్లో jagan ఏమన్నాడు, స్టీల్ ప్లాంట్ మాకు ఇచ్చేసేయండి మీకు కుదరకపోతే అన్నాడు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఆయన ఉద్దేశం ఏంటి?
ఇప్పుడు అదే కదా! మేమైతే ఏదో కాపాడే ప్రయత్నం చేసాం. ఇప్పుడు వీళ్ళు కూడా అది చేయట్లేదు అనేది కదా!
ఏముంది అందులో డ్రామా ఎందుకు? ఏమన్నాడు అప్పుడు?
హ్మ్.
ల్యాండ్తో సహా.